ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం అపోస్తుల చరిత్ర అనే అంశం 20వ భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈరోజు పేతురు రెండవ లేఖ నుండే ప్రభు రెండవ రాకడను గూర్చిన ప్రవచనాలండి ఎక్సలెంట్గా ఉంటాయి. ఈ పేతురు చెప్పింది ఇంకా మీరు ఎక్కడ చూడరు, రెండవ రాకడలో ఏం జరుగుతుంది అని. అంటే దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి బయలుపరుస్తారండి. అందుకే ఏ ప్రవచనం కూడా ఏమంటాడంటే, ఈ ఎన్ని పుస్తకాలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో, ఏది వాళ్ళ ఊహల నుంచి రాలేదు, అది పరిశుద్ధ ఆత్మ వలన ప్రభావితులై పరిశుద్ధ ఆత్మ రాయించినటువంటి ప్రవచనాలు. It's God's breathing అన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి బయలుపరుస్తాడండి. అందుకే ఎవరు గొప్ప అని కాదు, కానీ దేవుడు బయలుపరిచింది రాస్తారనమాట. అయితే ఇప్పుడు మనం ఈరోజు రెండో అధ్యాయం చూద్దామండి. రెండో అధ్యాయంలో అబద్ధ బోధకుల గురించి రాస్తాడు. మూడో అధ్యాయంలో మరి ప్రభు యొక్క రెండో రాకడ గురించి రాస్తాడనమాట. ఎందుకంటే ఇంకా ప్రభు యొక్క రెండో రాకడ ఉందా లేదా, ఏంటి ఇంకా రావట్లేదు అని అనుకుంటారనమాట. తెస్సలోనిక ప్రజలు కూడా అలాగే అనుకుంటారు, అయిపోయింది అనుకుంటారనమాట. అప్పుడు పౌలు వాళ్ళకి లేఖ రాస్తాడు. ఇక్కడ అబద్ధ బోధకుల గురించి ఏం చెప్తున్నాడో, మరి యూదా చెప్పినది పేతురు గారు చెప్పింది, అంటే యూదా రాసింది పేతురు గారు రాసింది దాదాపు ఒకేలాగా ఉంటాయండి. నేనే ధ్యానిస్తున్నాను, ఎక్కడ ఉన్నారు పేతురు గారు అని అంటే రోమ్ చెరసాల్లో ఉన్నారనమాట. మరి యూదా గారు ఎక్కడ ఉన్నారనంటే ఆయన పాలస్తీనాలోనే ఉండొచ్చు అనమాట. కానీ ఇద్దరిని ఎట్లా పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తారు. ఇప్పుడు రెండో అధ్యాయం, రెండో పేతురు రెండో అధ్యాయం మెల్లగా చదవండి. ఏమంటున్నాడంటే, మనం గతంలో అబద్ధ ప్రవక్తల్ని చూసాం. అప్పుడు నేను ధ్యానించుకుంటున్నాను, ఎక్కడబ్బా అబద్ధ ప్రవక్తలు అంటే ఒకటో రాజుల గ్రంథంలో 22వ అధ్యాయంలో అక్కడ అహబ్ రాజు పోషిస్తున్నాడు 400 మంది అబద్ధ ప్రవక్తలండి. వాళ్ళు అబద్ధాలు చెప్తారు. ఇదేంటి, అహబ్ రాజు రామోత్ గిలాద్కి యుద్ధానికి వెళ్ళాలనుకుంటాడు. ఇంకా తన వియ్యంకుడు యెహోషాపాతును కూడా రమ్మంటాడు. యెహోషాపాతు దైవ భీతి కలిగిన రాజు, ఆ దావీదు సంతతి వాడనమాట.
అప్పుడు మనం దేవుణ్ణి అడిగి యుద్ధానికి వెళ్ళాలా వద్దా అనేది దేవుణ్ణి అడిగే వెళ్ళాలంటాడనమాట. అది యెహోషాపాత్ అనగానే బైబిల్ స్టడీ అండి. అయితే అప్పుడు ఆయన దగ్గర అహబ్రాజు దగ్గర ఉన్న 400 మంది అబద్ధ ప్రవక్తలను పిలిచి అహబ్రాజు అడుగుతాడు, నేను రామోత్ గిలాద్ మీదకి యుద్ధానికి వెళ్ళొచ్చా వెళ్ళొద్దా అని. అప్పుడు వీళ్ళందరూ అంటారు, వెళ్ళండి వెళ్ళండి, ప్రభు ఆ రామోత్ గిలాద్ మీ స్వాధీనం చేస్తారని. కానీ యెహోషాపాత్కి డౌట్ వస్తుంది, వీళ్ళు అబద్ధ ప్రవక్తలని, పరిశుద్ధాత్మ మనలో ఉంటే చెప్తారండి, వీళ్ళేనా ఇంకెవరు లేరా అంటే అప్పుడు మీకాయ ప్రవక్తను పిలుస్తారు. పాపం ఆయన చెప్తాడు, పరలోకంలో మీ గురించి ఇలా ఇలా మీటింగ్ జరిగింది, దేవుడు అడిగారు అక్కడ దేవదూతల్ని, ఈ అహబ్ రాజుని యుద్ధానికి పంపించి అక్కడ చనిపోయేలాగా ఎలా చేయాలని దూతల్ని అడిగితే పాపం వాళ్ళకి రాలేదు, ఎందుకంటే కపటం తెలియదు కదా. అప్పుడు ఒక ఆత్ముడు అంటే అబద్ధాలు చెప్పే ఆత్మ, ఆ సైతాన్ దగ్గర నుంచి అబద్ధాల ఆత్మ వెళ్ళి నేను చేస్తా అని, ఎలా చేస్తావంటే అది అహబ్రాజు దగ్గర 400 మంది ఉన్నారు కదా అబద్ధ ప్రవక్తలు, వాళ్ళ లోపలికి వెళ్ళి అబద్ధాలు చెప్పించి అహబ్రాజుని యుద్ధానికి పంపించి అక్కడ చనిపోయేలాగా చేస్తారు. అప్పుడు దేవుడు అంటారు సరే వెళ్ళు అని చెప్తారనమాట. ఇలా అబద్ధ ప్రవక్తల్ని చూసాం అప్పుడు మనము పూర్వకాలంలో. ఇప్పుడు అబద్ధ బోధకులను చూస్తున్నాం, ఫాల్స్ టీచర్స్ని మనం చూస్తున్నాము. వాళ్ళ బోధన వలన చాలా డ్యామేజ్ జరుగుతుందన్నమాట. ప్రభు క్షమిస్తారులే ఎన్ని తప్పులు చేసినా అని పాపంలో కొనసాగుతూ ఉన్నారు. కనుక ఈ అబద్ధ బోధనని స్టాప్ చేయాలి. 60 ఏళ్ళు రాస్తున్నారంటే అప్పటికే వచ్చిందనమాట. అదే పౌలు కూడా చెప్తాడు అపోస్తుల కార్యాల్లో 20 అధ్యాయంలో మీరు చూస్తే, అక్కడ ఆయన ఎఫెస్లో 3 సంవత్సరాలు బోధించి ఆ తర్వాత మళ్ళీ గ్రీస్ మాసిడోనియా ఆ సంఘాలని దర్శించి వచ్చి తిరిగి వచ్చేటప్పుడు ఆ ఎఫెసు సంఘ పెద్దలని పిలుస్తాడు, మిలేత్కి పిలిపించి వాళ్ళతో మాట్లాడతాడు. చివరి ప్రసంగం అంటే వీడ్కోలు ప్రసంగం, ఫేర్వెల్ మెసేజ్ అంటారు. నేను 3 సంవత్సరాలు కన్నీటితో ఈ సంఘం కొరకు ఎంత కష్టపడ్డానో మీకు తెలుసు. ఆయన వల్ల ఆ ఎఫెసు సంఘం వచ్చిందనమాట. లేకపోతే అక్కడ మాంత్రికులండి, మంత్రగాళ్ళు, వాళ్ళ గ్రంథాలే ఇంత పెద్ద పెద్ద గ్రంథాలు కాల్చేస్తారు, వాళ్ళు కూడా రక్షణలోకి వస్తారు. కన్నీటితో ఆయన సువార్త బోధించాడు. సువార్త బోధించడానికి ముందు దినంలో రాత్రంతా కన్నీటి ప్రార్థన, మీకు తెలుసు. కనుక ఈ సంఘం జాగ్రత్త అని వాళ్ళకి చెప్తాడు.
నాకు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నారు, రానున్న దినాల్లో సంఘంలోనికి తోడేళ్లు ప్రవేశిస్తాయి, గొర్రెల్ని తినే తోడేళ్ళు అని చెప్తాడనమాట. మీలో నుంచే కొందరు ఆ తోడేళ్ళు వస్తారని చెప్తాడు. అదే ఇప్పుడు జరుగుతుంది అని అప్పుడు దేవుడు ఆయనకి చెప్పారనమాట. ఈ అబద్ధ బోధకులు సంఘంలోనికి ప్రవేశించి దేవుని యొక్క కృపకి విపరీతమైన అపార్థాలు కలగజేస్తున్నారు అని చెప్తాడనమాట. దాన్ని మనం ప్రివెంట్ చేయాలి అని చెప్తూ 3 ఉదాహరణలు ఇస్తారు. వాళ్ళకి ఎలాంటి తీర్పు వస్తుందంటే, ఆదికాండం 6లో నిన్న చూసాం కదా, ఆ పడిపోయిన దేవదూతలు మరి ఆ భూలోకంలో స్త్రీలతో వాళ్ళు పాపం చేయడం వల్ల దేవుడు వాళ్ళని బంధించారంట కటిక చీకటిలో. యూఫ్రటీస్ నది వద్ద ఉన్న భూతాలంట కటిక చీకటి బిలాం యాబిస్లో బంధించి ఉన్నారు అగాధంలో. ఇంకా అంటే ఇంకా తీర్పు కొరకు అన్నమాట, తీర్పు కొరకు. ఇప్పుడు పడిపోయిన దేవదూతలు 2 రకాలన్నమాట. ఒకరు ఎక్కడ ఉన్నారంటే ఆకాశ మండలంలో. పౌలు రాస్తాడు ఎఫెసీ 6:10లో, మనము యుద్ధం చేసేది, పోరాటం చేసేది శరీరధారులతో కాదు, ఆకాశ మండలంలో ఉన్న దురాత్మల సమూహాలతో. ఆ ప్రకటన గ్రంథం 12:7లో అక్కడ యుద్ధం ప్రారంభమవుతుంది. మిఖాయేలు దూత ఈ లూసిఫర్ని, తేజో నక్షత్రాన్ని, ఆ తర్వాత అతనితో ఉన్న దూతల్ని పడద్రోస్తాడనమాట. యెషయా గ్రంథం 14లో మీరు చదవచ్చు, 12 నుంచి అనమాట. ఈ పడిపోయిన వాళ్ళు ఎక్కడున్నారంటే ఆకాశ మండలంలో ఉన్నారనమాట. ఈ ఆకాశ మండలంలో ఉన్నటువంటి ఈ పిశాచుల్లో కొంతమంది స్త్రీలతో పాపం చేస్తారు. ఎలా చేశారంటే వాళ్ళ భర్తల్లోకి వచ్చేసారనమాట. అప్పుడు వీళ్ళని ఇలా పాపం చేసిన వాళ్ళు వీళ్ళని ఆ అగాధంలో బంధించి ఉంచారంట, కటిక చీకటిలో అన్నమాట. వాళ్ళకి ఇంకా తీర్పు తీర్చడానికి తీర్పు దేవుడు తీరుస్తారు. అలాగే అబద్ధ బోధన చేస్తూ ప్రజల్ని దేవునికి దూరంగా తీసుకెళ్తూ పాపంలో కొనసాగించే బోధన వాళ్ళకి కూడా ఇలాంటి తీర్పు వస్తుందని మొదటిది అనమాట. సేమ్ యూదా చెప్పాడు కదండి యూదా లేఖలు. తర్వాత రెండోది ఏం చెప్తున్నాడంటే, నోవా కాలంలో ప్రజలు ఎట్లా ఉన్నారండి, లూకా సువార్త 17లో 28, 29లో యేసు ప్రభువే చెప్తారు, ప్రజలు తింటూ త్రాగుతూ వివాహాలు ఆడుతూ ఉన్నారంట. ఇప్పుడు చూస్తున్నారా, తింటూ త్రాగుతూ వివాహాలు ఆడుతూ. చూశానండి, చెప్తూ ఉన్నారు అక్కడ, సో అండ్ సో ప్లేస్ చెప్పను, ఈ ఆడపిల్లలు మగపిల్లలు పబ్ సెంటర్లు బర్త్డేలు అని భయంకరమైన డాన్స్లు అన్నమాట. తింటూ త్రాగుతూ వివాహాలు ఆడుతూ ఉన్నారు. ఎప్పటి వరకు అంటే దేవుడు జలప్రళయం ద్వారా నాశనం చేసే వరకు అలాంటి తీర్పే వస్తుంది అని చెప్తున్నారు. మూడవది సోదోమ గొమొర్రా ప్రజల మీద వచ్చినటువంటిది అనమాట. లూకా 17లోనే ఇక్కడ చెప్తారు 29, 30 వచనాల్లో. ఆదికాండం 19 అధ్యాయం చదవాలి. మగవాళ్ళు మగవాళ్లతో పాపం చేస్తున్నారు.
అగ్ని గంధకాన్ని పంపించి వాళ్ళని ఆ పట్టణాల్ని నాశనం చేస్తారనమాట దేవుడు. దేవదూతల్ని దేవుడు వదలలేదు, ఈ అసత్య బోధకులను అబద్ధ బోధకులను వదులుతాడా అని ఇక్కడ రోమ్లో పేతురు రాస్తున్నాడు, మరి ఇక్కడ పాలస్తీనాలో యూదా రాస్తున్నాడు చూడండి. సేమ్ థింగ్స్ అన్నమాట. అంటే దేవుని యొక్క ఆత్మ నడిపింపు ఉన్నప్పుడే ఇలాంటివి చెప్తారనమాట. పరిశుద్ధంగా కాపాడుకోవాలండి. యేసు ప్రభు పేరు చెప్పేవాళ్ళు దేహాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవాలి. కన్నులు జాగ్రత్త, నోరు జాగ్రత్త, మనసు ఆలోచనలు జాగ్రత్త. మిమ్మల్ని అపవిత్రతలో జీవించమని ప్రభు పిలవలేదని 1 తెస్సలోనిక 4 అధ్యాయంలో 3-4 వచనాలు ప్రతి వ్యక్తి తెలుసుకోవాలి. శరీరాన్ని గౌరవంగా ఎలా కాపాడుకోవాలి. ఇది దేవుని యొక్క ఆలయం. మీరు అపవిత్రతలో జీవించమని అందుకని దేవుడు మిమ్మల్ని పిలవలేదు. లోకుల్లాగా జీవించడానికి మిమ్మల్ని వేరుపరచలేదు. You are set apart to be like Jesus, to be holy. 1 తెస్సలోనిక 4:7 చెప్తారు, అపవిత్రతలో జీవించమని మిమ్మల్ని పిలవలేదు, కనుక జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నారనమాట. సోదోమ గొమొర్రా వాళ్ళకేం జరిగిందో అగ్ని గంధకాన్ని కుమ్మరించి నాశనం చేశారు అని పేతురు చెప్తూ ఉన్నాడు అనమాట. 3 సంఘటనలు ఈయన కూడా చెప్పాడు. ఆ తర్వాత ఏం చెప్తున్నారంటే వీళ్ళు ఎట్లా ఉంటారు, మీరు మెల్లగా చదువుకోండి. 2వ అధ్యాయంలో ఈ అబద్ధ బోధకులు గర్విష్ఠులుగా ఉంటారంట, ఇతరులని అవమానిస్తూ ఉంటారంట. మీ సంఘం ఏంటి, వీళ్ళేంటి, లేకపోతే అలా let down చేస్తూ ఉంటారనమాట ఇతరులని. యూదా కూడా రాస్తాడు కదా, అవమానకరమైన మాటలు మాట్లాడతారు అని అక్కడ యూదా ఒక ఎగ్జాంపుల్ ఇస్తాడనమాట. ఏం ఎగ్జాంపుల్ అంటే, మోషే శరీరం ఎవరికి రావాలని సైతాన్కి మిఖాయేల్కి మధ్య జరిగిన పోరాటంలో సైతాను అన్ని మాటలు మాట్లాడుతున్నాడు, కానీ మిఖాయేల్ ఒక్క మాట కూడా అనలేదు. మే గాడ్ రెబ్యూక్ you, దేవుడు నిన్ను గద్దించును గాక అంతవరకే చెప్పాడు. కానీ వీళ్ళు అలా కాదు. ఆ తర్వాత ఇంకా ఎట్లా రాస్తారంటే, పేతురు కాదండి రాసింది, పరిశుద్ధాత్మ. అడవి జంతువులు వేటాడి చంపడానికి ఉన్న అడవి జంతువుల్లాగా వీళ్ళు పశువుల్లాగా ప్రవర్తిస్తారంట. వాళ్ళు శరీరంతో చేసే పాపాలు అందరూ పట్టపగలు చూస్తుండగా చేస్తారంట. అంటే దైవ భీతి లేకుండా ఉంటారు. వాళ్ళు స్త్రీల వంక కామంతో చూస్తూ ఉంటారంట. ధనాశని కలిగి ఉంటారని చెప్తున్నారు. ధనాశ బిలాంలాగా, ఇక్కడ బిలాంలాగా అని పేతురు గారు కూడా రాస్తారు, అక్కడ యూదా కూడా రాస్తారు చూడండి. ఏంటంటే సిద్ధాంతం చాలా బాగుంటుంది. ప్రకటన 2:14లో అక్కడ యేసు ప్రభు మాట్లాడుతున్నారండి. ఏంటి అని అంటే డాక్ట్రిన్, సిద్ధాంతం, టీచింగ్ బాగుంటుంది, కానీ ధనాశ అన్నమాట, స్వార్థమే, వాళ్ళ అలా ఉంటారని చెప్తున్నారు. తర్వాత ఇంకేంటంటే ఎండిన ఊటల్లాంటి వాళ్ళంటండి. ఆ తర్వాత వాన కురియని మబ్బులు. ప్రభుని అడుగుతున్నా ఏంటి ప్రభు అంటే ఊట. యేసు ప్రభు చెప్తారా యోహాన్ 7:38లో, నన్ను విశ్వసించు వాని అంతరంగం నుండి జీవజల నదులు ప్రవహిస్తాయి. పేతురు యొక్క నీడ స్వస్థతనిస్తూ ఉందండి. పౌలు వస్త్రాలు స్వస్థతనిస్తున్నాయి. చనిపోయిన వాళ్ళని లేపుతూ ఉన్నారు, వాళ్ళు అద్భుతాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ సువార్త బోధన వస్తుంది, ఇలా జీవజల నది అన్నమాట. యేసు ప్రభు సమరయ స్త్రీతో కూడా చెప్తారు, నేనిచ్చే నీళ్ళు నిత్య జీవమునకై ఊరెడి బుగ్గగా ఉంటుంది, నేనిచ్చే నీరు వాని యందు నిత్య జీవమునకై ఊరెడి బుగ్గగా ఉంటుంది అని యోహాన్ 4:14 చెప్తారు. అంటే నో అనాయింటింగ్ అన్నమాట. ఈ అబద్ధ బోధకులకి అభిషేకం ఉండదు కనుక ఇతరులని నిందించడము, తక్కువ చేసి మాట్లాడడము, బైబిల్లో లేనిది బోధించడము, ఇవి చేస్తూ ఉంటారు అని పేతురు గారు రాశారండి. ఆ తర్వాత ఇంకా చూడండి, ఇప్పుడు 3వ అధ్యాయానికి వద్దాం. మీరు మెల్లగా చదువుకుంటే ఇంకా చాలా ఉంటుందండి పేతురు గారి రెండవ లేఖ. ఇప్పుడు ప్రభు యొక్క రెండవ రాకడిని గురించి పేతురు గారు ఏం రాశారో 3వ అధ్యాయంలో చూద్దామండి. ముందుగా ఏం చెప్తున్నారంటే, మీరు ప్రవక్తలు, పవిత్రులకు ప్రవక్తల బోధనల మీద మీరు ధ్యానం చేయండి. వాళ్ళు ఏం చెప్పారు? యోవేలు ప్రవక్త, 16 మంది ప్రవక్తలు ఉన్నారండి. యెషయా ప్రవక్త కూడా 24 అధ్యాయంలో లోకాంతం గురించి రాస్తారండి. బైబిల్ గ్రంథంలో ప్రభు దినము అనే మాట 318 మార్లు రాయబడిందండి. ప్రతి గ్రంథంలో కూడా మనం చూస్తాము, ఈ ప్రవక్తల గ్రంథాలు కానీ యేసు ప్రభు కూడా చెప్తారండి ఎలా లోకాంతం, ప్రభు దినము ఎలా ఉంటుంది అని. ఇక్కడ కూడా అదే చెప్తున్నారు. ప్రవక్తల గ్రంథాల్లోంచి ఒక్కొక్క గ్రంథంలో నుంచి ఎలా ఉంటుంది ప్రభు దినము అనేది మీరు ధ్యానించండి. ఆ తర్వాత ఇంకేం చెప్తున్నాడంటే, అపోస్తుల బోధనలు కూడా శ్రద్ధగా మీరు విని పాటించండి. 12 మంది కూడా బోధించారు కదండి. అంటే యూదా ఇస్కరియోతు స్థానంలో మత్తయి ఎన్నికయ్యాడు. వీళ్ళందరి బోధన తర్వాత పౌలు గురించి కూడా చెప్తాడనమాట. పౌలు బోధించింది కూడా. వీళ్ళందరి బోధన మీరు శ్రద్ధగా పాటించండి. అంత్య దినాల్లో ఒక్కొక్క సూచన చెప్తున్నాడు. అంత్య దినాల్లో అపహాసకులు బయలుదేరుతారంట. యూదా కూడా చెప్పాడు, ఎగతాళి చేస్తూ ఉంటారంట అపహాసకులు. వాళ్ళ శరీర దురాశల చొప్పున జీవిస్తూ తినడము, త్రాగడము, అవినీతిగా డబ్బు సంపాదించడం, దైవభీతి లేకుండా. దైవభీతి కలిగిన వాళ్ళని చూసి ఎగతాళి చేస్తారంట. దేవుడు వస్తారు, ప్రభు వస్తారు, ప్రభు వస్తారని చెప్తున్నారు, ఎప్పుడో వచ్చేది అని ఎగతాళి చేస్తూ ఉంటారంట.
కానీ వాళ్ళకి తెలీదా? వాళ్ళకి తెలీదు దేవుడు ఎలా భూమిని సృజించాడు. ఇప్పుడు యేసు ప్రభు వస్తారని రెండవ రాకడ గురించి చెప్పే ముందు రెండు సంఘటనలు, పాత నిబంధనలో రెండు సంఘటనల గురించి చెప్తాడండి. ఆది గ్రంథంలోంచే తీసుకుంటాడు. ఎలా భూమి సృజించబడింది, ఎలా భూమి నాశనం చేయబడింది, జలం ద్వారా అన్నమాట. దేవుడు ఆది గ్రంథంలో వాక్యం పలికాడు. ఆ వాక్కు ద్వారానే విశ్వాన్ని సృజించాడు. అయితే భూమిని ఎలా సృజించాడు? మనకు ఆదికాండం 1:1 చదివితే దేవుడు మొట్టమొదట ఆకాశమును భూమిని సృజించెను అని ఉంటుందండి. బెరేషిత్ మొట్టమొదట, ఇన్ the beginning. కానీ ఎలా సృజించాడో అది ఇక్కడ పేతురు రాస్తున్నాడండి. జలము ద్వారా, జలము నుండి దేవుడు భూమిని సృజించారంట. ఆ తర్వాత మరి ఆ జలము ద్వారానే దేవుడు ఆ భూమిని నాశనం చేశారంట. జల ప్రళయం వస్తుంది కదా ఆది కాండంలోనే, అది చెప్తున్నారు 7:3 అన్నమాట. ఆది కాండం 7:3. ఇప్పుడు ఎలా మరి ఈ భూమిని ఆయన ఆ ప్రభు దినం ఎలా వస్తుంది? ప్రభు దినము మరి ఇంకా రావట్లేదు అంటున్నారు కదా. ఎందుకు రావట్లేదంటే దేవునికి ఒక్కరోజని 1000 సంవత్సరాలని తేడా ఉండదు. మనకి ఏదో ఇన్ని సంవత్సరాలు 2024 క్రీస్తు శకం క్రీస్తు పూర్వం, కానీ దేవునికి టైం బౌండ్ లేదు. అంత ప్రజెంటే, పాస్ట్ ఫ్యూచర్ అట్లా ఉండదు, ఆ తేడా లేదు అని చెప్పి ఎలా భూమిని దేవుడు మరి నాశనం చేయబోతున్నారో అది చెప్తారు. ప్రభు దినం వచ్చినప్పుడు ఆయన దొంగలాగా వస్తారు. ఆకాశంలో ఉన్న గ్రహాలు నక్షత్రాలు వేడికి అవి కరిగిపోతాయంటండి. ఆ తర్వాత భూమి మీద ఉన్న అన్నీ కూడా, అంటే మనం పంచభూతాలు అంటాం కదా, 5 elements of the earth, అది కూడా కాలి దగ్ధమైపోతుందంట. ఈ విధంగా ప్రభు దినాన ఉంటుంది. కనుక మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతో భక్తితో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. దొంగ వస్తున్నాడు లేదా భూకంపం రాబోతుంది అని చెప్తే ఎలా ఉంటారు? ఎంతో పరిశుద్ధమైన ప్రవర్తన, తర్వాత భక్తితో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ దినాన ఆకాశంలో ఉన్నవన్నీ కూడా అవి కాలిపోతాయంట. ఆ తర్వాత భూమి మీద ఉన్నవన్నీ కూడా కాలిపోతాయి. ఆ ప్రభు దినము అలా ఉంటుందన్నమాట. ఆ తర్వాత నీతిమంతుల కొరకు దేవుడు నూతన భూమిని నూతన దివి ఆకాశాన్ని సృజిస్తాడు. ప్రకటన 21లో ఉంటుంది చూడండి, 1వ వచనం అన్నమాట. ఆయన ఆ నూతన భువి నూతన దివిని, ఆదికాండం 1:1 ఎలా ఉంది? దేవుడు మొట్టమొదట ఆకాశంను భూమిని సృజించినట్లే మరలా ఇప్పుడు ప్రభు దినం తర్వాత యేసు ప్రభు దేవుడు నూతన దివి నూతన భువిని సృజిస్తారు. అప్పుడు నీతిమంతులందరూ నివసిస్తారన్నమాట. కనుక మీరు యేసు ప్రభు యొక్క సహనాన్ని మీరు బలహీనతగా తీసుకోవద్దు. ఎందుకంటే ఎవరూ నశించిపోవుట దేవుని చిత్తం కాదు. ఎజికేల్ 18:22 చెప్తారనమాట, ఎవరూ నశించిపోవుట దేవుని యొక్క చిత్తం కాదు. అందరూ పశ్చాత్తాపడి హృదయ పరివర్తన చెంది ఈ లోక ఆశల నుంచి, శరీరాన్ని పాపానికి అప్పగించడం, ఆ దుష్ట వాంఛల నుంచి, ఆ చీకటి నుంచి వెలుగులోనికి రావాలి, అందరూ రక్షించబడాలని దేవుని యొక్క హృదయ వాంఛ. కనుక పౌలు కూడా ఇదే చెప్పాడు. కాబట్టి ఆయన రెండవ రాకడ కొరకు మీరు వేచి ఉండండి అని చెప్పి చివరిగా ఏమంటాడంటే, దేవుని గూర్చిన జ్ఞానంతో, దేవుని కృప వలన మీరు వర్ధిల్లండి. మీరు వర్ధిల్లడం ఎట్లా అంటే ఈ లోక ఆస్తుల వల్ల కాదు. అబ్బా వాళ్ళకి ఎంత ఆస్తి ఉంది అది కాదు, ఎంత జ్ఞానం ఉంది, దేవుని యొక్క జ్ఞానం. అపోస్తులు పునీతులు అందరూ దేవుని జ్ఞానంతో వర్ధిల్లారనమాట. మీరు ఎలా వర్ధిల్లాలంటే దేవుని యొక్క జ్ఞానం వలన, ఆయన కృప వలన, యేసుక్రీస్తు జ్ఞానం, యేసుక్రీస్తును గూర్చిన జ్ఞానంకై నేను సమస్తాన్ని చెత్తగా భావిస్తున్నాను అంటాడనమాట పౌలు ఫిలిప్పీ 3:8లో. ఇక్కడ కూడా అదే చెప్తున్నారు, మీరు వర్ధిల్లాలి యేసుక్రీస్తును గూర్చిన జ్ఞానం. ఎంత విధేయత, ఎంత ప్రేమ, ఎంత నీతి, ఎంత వినయం, దానిలో మీరు వర్ధిల్లండి. ఆ తర్వాత ఆయన కృప వలన వర్ధిల్లండి. ఆ దేవునికే సదా మహిమ కలుగునుగాక అంటూ లేఖని ముగిస్తాడండి పేతురు గారు. ఒక తండ్రి బిడ్డలకి, పసిబిడ్డలకి చెప్పినట్లుగా చెప్తున్నారు, చాలా జాగ్రత్తగా ఉండండి, ప్రభు రాకడ ఇలా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారనమాట. ముగించే ముందు ముఖ్యాంశాలు నేను చదువుతాను, దయచేసి మీరు రాసుకోనండి. 7 సార్లు చదవండి, ఒక్కొక్క లేఖని 7 సార్లు చదవండి. మీతో మాట్లాడాలి యేసు ప్రభు పర్సనల్గా. అపోస్తుల చరిత్ర 20వ భాగము, ప్రభు రెండవ రాకడను గూర్చిన పేతురు ప్రవచనములు. అబద్ధ బోధకులపై వచ్చు తీర్పును పాత నిబంధనలోని 3 సంఘటనల ద్వారా పేతురు గారు వివరిస్తారండి. పడిపోయిన దేవదూతలు పాపం చేసినప్పుడు, నోవా కాలంన దుష్టులు మరి పాపం చేసినప్పుడు, సోదోమ గొమొర్రా ప్రజలు పాపం చేసినప్పుడు వాళ్ళకేం జరిగిందో అలాంటి తీర్పు వస్తుంది అని. రోత పుట్టించు శారీరక వాంఛలను అనుసరించు వారిని, దేవుని అధికారంను ధిక్కరించు వారిని ఎట్లు శిక్షింపవలేనో ఆయనకు తెలియను అంటాడు. అబద్ధ బోధకుల లక్షణములు. అబద్ధ బోధకులు గర్విష్ఠులు, పరులను అవమానింతురు, తమ శారీరక వాంఛలను తృప్తి కలిగించు ఎట్టి పనైనా చేదురు. వారు స్త్రీల వంక ఎప్పుడు కామేచ్ఛతో చూచుదురు. వారు బిలాము వలె అవినీతి సంపాదన ఆశించుదురు. వారు ఎండిపోయిన ఊటల వంటి వారు, అభిషేకం లేనివారు. దేవుడు వారి కొరకు చీకటి అగాధంను ఏర్పాటు చేసి ఉన్నాడు. ప్రభు రాకడను గురించిన ప్రవచనాలండి. ప్రవక్తల బోధనలను జ్ఞాపకం ఉంచుకొనండి. అంత్యదినంలో అపహాసకులు ఉదయింతురు. పేతురు పాత నిబంధనలోని రెండు సంఘటనలు మరియు జరగబో ఒక సంఘటన ద్వారా యేసు తప్పక వస్తాడు అని రాస్తాడండి. పాత నిబంధనలో రెండు సంఘటనలు. జలము ద్వారా జలము నుండి భువి సృజించబడినది. ఆ జలం వలననే, జలప్రళయం చేతనే అప్పటి భువి నశింపజేయబడెను. నూతన నిబంధనలో జరగబోవు సంఘటన, దేవుని వాక్కు చేతనే ఇప్పటి దివియు భువియు అగ్నిలో దగ్ధమగుటకు గాను ఉంచబడినవి. దుష్టులు తీర్పునకు గురి అయి నాశనం చేయబడుటకై అవి భద్రం చేయబడినవి. ప్రభు దినమున ఆకాశం అంతరించును, భూమి సమస్త వస్తువులతో పాటు కాలిపోవును. కనుక మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. పిదప నీతికి నిలయమగు క్రొత్త దివిని క్రొత్త భువిని దేవుడు సృజించును, అందు నీతిమంతులు నివసింతురు. ఆయన రాకడ ఆలస్యమునకు రెండు కారణములు. దేవుని దృష్టిలో ఒక దినమని 1000 సంవత్సరములని లేదు. ప్రభు రాకడ ఆలస్యము మన రక్షణ కొరకే. మన ప్రభువును రక్షకుడును అగు యేసుక్రీస్తును గూర్చిన జ్ఞానం వలనను ఆయన కృప వలనను వర్ధిల్లుడు. ఆయనకు సదా మహిమ కలుగునుగాక అంటూ పేతురు తన లేఖను ముగిస్తాడండి. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. మీ రెండవ రాకడ ఎలా ఉంటుంది అని పేతురు ద్వారా మాతో మాట్లాడారు. యేసయ్య, మీ రెండవ రాకడ కొరకు పరిశుద్ధ ప్రవర్తనతో దైవ భక్తితో జాగ్రత్తగా వేచి ఉండే బిడ్డలుగా మమ్మల్ని అభిషేకించండి. యేసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. రెండవ రాకడ సూచనలన్నీ కూడా మనం చూస్తున్నాం కనుక పేతురు గారు చెప్పినట్లుగా యేసు ప్రభు రెండవ రాకడ కొరకు అతి పరిశుద్ధమైన ప్రవర్తనతో దైవ భక్తితో జాగ్రత్తగా వేచి ఉందాం. God bless you. Have a blessed day.